Welcome to M M R రాష్ట్ర రుచుల ఛానల్. ఈరోజు మనం వెజిటబుల్ టాస్క్ ఇస్తున్నాం. మనం కృష్ణకాంత్ పార్క్ దగ్గరకు వచ్చాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వెజిటబుల్ టాస్క్ మాత్రం ఇస్తున్నాం. ఇందులో మనం చూసుకుంటే బెండకాయ కూడా తెచ్చే మనం వన్ మినిట్లో ఎన్ని బెండకాయలు తింటే అన్న అన్ని ట్వంటీస్ ఇస్తున్నాం. అలాగే పచ్చిమిర్చి కూడా ఉన్నాం. వన్ మినిట్లో ఎన్ని పచ్చిమిర్చి తింటే అన్ని ట్వంటీస్ ఇస్తున్నాం. అలాగే కీరా కీరా అయితే వన్ మినిట్లో మొత్తం కీరా మొత్తం తినేస్తే హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాం. కాకరకాయ కూడా వన్ మినిట్లో ఎన్ని కాకరకాయలు తింటే అన్ని హండ్రెడ్ అండ్ టూ హండ్రెడ్ కూడా ఇస్తున్నాం మనం. అలాగే మన పార్క్లో కూడా వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. మీ పేరేంటి?
ప్రశాంత్.
ప్రశాంత్. ఈరోజు మేము ఎంఎంఆర్ రాష్ట్ర రుచుల ఛానల్ నుంచి వచ్చాం. వెజిటేబుల్ టాస్క్ ఇస్తున్నాం అనమాట. ఇందులో మీరు ఏం తిన్నా పర్వాలేదు,
యా, తింటే
తింటే మీకు అమౌంట్ ఇస్తాం. పచ్చిమిర్చి తింటే ఎన్ని పచ్చిమిర్చి తింటే వన్ మినిట్లో అన్ని ట్వంటీ సిక్స్.
ఓకే.
ఓకే. అలాగే క్యారెట్ క్యారెట్ కానీ తిన్నారనుకోండి, మీరు ఎన్ని క్యారెట్స్ తింటే ఫైవ్ మినిట్స్ టైం ఇస్తాను, ఎన్ని తింటే అన్ని ఫిఫ్టీ.
ఓకే. కీరా తింటే
కీరా కూడా fifty rupees one minute.
One minute తినాలా? వన్ మినిట్లో ఎట్లా తింటారు?
ఓకే, మీకోసం కొంచెం టైం ఇస్తాం, ఎందుకంటే బాడీ కూడా కొంచెం ఉంది కదా మనకి.
ఏది?
కాకరకాయ తినండి, హండ్రెడ్ రూపీస్ ఇస్తాను.
క్యారెట్ చూపిస్తాను.
ఓకే, క్యారెట్ తినండి. మనం ప్రశాంత్ క్యారెట్ తింటున్నాడు. ఓకే, టైం స్టార్ట్ చేద్దాం ఒకసారి మనం. రెడీ. టైం వన్ మినిటే బ్రదర్. వన్ మినిట్లో మీరు క్యారెట్ పూర్తిగా తింటే మీకు మనోడు టాస్క్ మధ్యలోనే ఆపేసాడు. మనిషిని చూస్తే తింటాడు అనుకుని బట్ తినలేకపోయాడు. ఓకే, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
బిర్యానీ.
బిర్యానీ. బిర్యానీ అంటే చాలా ఇష్టమా నీకు?
చాలా ఇష్టం బిర్యానీ.
డైలీ తింటావా, వీక్లీనా?
కుదిరితే డైలీ, లేదా వీక్లీ టూ త్రీ టైమ్స్.
ఓకే, మా ఎంఎంఆర్ ఛానల్ దగ్గరికి వచ్చి, మా స్టూడియోకి వచ్చి నీకు నచ్చిన ఫుడ్ చేయగలవా?
Okay. Yeah.
Okay, మన ప్రశాంత్ను కూడా మన ఛానల్కి తీసుకెళ్దాం ఒకసారి. మన ఆఫీస్కి తీసుకెళ్ళి ప్రశాంత్ తోటి బిర్యానీ కంపల్సరీగా చేద్దాం. Thank you bro, నువ్వు టాస్క్లో ఓడిపోయావు. అయ్యి సార్, వెజిటేబుల్ టాస్క్ చేస్తారు. వెజిటేబుల్ టాస్క్ మీరు కీరా తిన్నారనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఇస్తాను. క్యారెట్ తిన్నా సరే వన్ మినిట్ టైం సార్. కాకరకాయ తిన్ కాకరకాయ తింటే వన్ మినిట్లో ఎన్ని తింటే అన్ని హండ్రెడ్ తింటారా సార్? ట్రై చేయండి సార్.
ఏది?
మీకు నచ్చింది టమాటా కానీ, కీరా కానీ, పచ్చిమిర్చి కానీ, బెండకాయ కానీ,
ఏం తినాలి? మీకు నచ్చింది తినాలా?
మీ ఇష్టం అది. మీ పచ్చిమిరపకాయ వన్ వన్ మినిట్లో ఎన్ని తింటే అన్ని ట్వంటీ సార్.
పచ్చిమిరకాయ తింటే ఏమవుతుంది? బెండకాయ అయితే
బెండకాయ కూడా ట్వంటీ సార్.
సార్ కడిగినాయి సార్, మొత్తం నీట్గా కడిగినాయి.
అడిగిందే కదా. నీట్గా.
మీ పేరు సార్?
శ్రీనివాస్.
శ్రీనివాస్. యాక్చువల్లీ సార్ అయితే బెండకాయ ట్రై చేస్తున్నారు. వన్ మినిట్లో ఎన్ని తింటారో చూద్దాం మనం. ఓకే సార్, మీకు నచ్చిన ఫుడ్ ఏంటి సార్?
కీరా.
కీరా. నార్మల్గా మీకు నచ్చిన ఫుడ్ ఏంటి? వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ?
వెజ్లోనా? Veg biryani.
Veg biryani. Okay sir. మాది ఎంఎంఆర్ రాష్ట్ర రుచుల ఛానల్ సార్. మా రాష్ట్ర మీకు నచ్చిన ఫుడ్ గురించి మన ప్రేక్షకులకి ఏం చెప్తారు?
నాన్ వెజ్ కంటే వెజ్జే బెటర్ అని అనుకుంటా. నేను కామన్గా ఆర్యవైశ్యుని కాబట్టి నేను వెజ్ ప్రిఫర్ చేస్తాను.
ఓకే సార్, మీరు
వెజ్లో కూడా మనం నాన్ వెజ్ కంటే బలమైన ఫుడ్ మన వెజ్లోనే ఉంది.
ఓకే సార్,
బాదం కానీ, కాజు కానీ, వెజిటేబుల్స్ కానీ ఏమైనా కానీ మన వెజ్లోనే ఉంది కాబట్టి నేను వెజ్కే ప్రిఫర్ చేస్తాను.
ఓకే, మీకు ఇవ్వాల్సిన అమౌంట్ కూడా Sir sir తీసుకోండి సార్.
Thank you.
సార్ అయితే అమౌంట్ కూడా తీసుకోలేదు యాక్చువల్లీ. అలాగే అందరిని ట్రై చేద్దాం మనం అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ. Hi brother, vegetable task try చేస్తావా? వెజిటేబుల్ టాస్క్ అనమాట. నువ్వు పచ్చిమిర్చి వన్ మినిట్లో ఎన్ని పచ్చిమిర్చి తింటే అన్ని ఫిఫ్టీస్ ఇస్తాను. బెండకాయ కానీ ఎన్ని బెండకాయలు తింటే అన్ని ట్వంటీస్ ఇస్తాను. వన్ మినిట్ అయితే. కాకరకాయ కూడా వన్ మినిట్లో ఎన్ని తింటే అన్ని హండ్రెడ్. నీకు నచ్చింది తీసుకో, టమాటా కానీ కీరా, క్యారెట్ ట్రై చేయి బ్రో. నువ్వు కానీ ఒక టెన్ పచ్చిమిర్చి తిన్నావు అనుకో, టెన్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను. కీరా ట్రై చేయి, ఎన్ని తింటే అన్ని అన్ని fifty. Madam vegetable task try చేస్తారా? యాక్చువల్లీ మీరు పచ్చిమిర్చి వన్ మినిట్లో ఎన్ని తింటే అన్ని ఫిఫ్టీలు. ఒకవేళ కాకరకాయ కానీ వన్ మినిట్లో ఎన్ని తింటే అన్ని హండ్రెడ్. కీరా వన్ మినిట్లో కంప్లీట్ చేస్తే హండ్రెడ్ రూపీస్. అవును, క్యారెట్ కూడా హండ్రెడ్ రూపీస్ ఇస్తే వన్ మినిట్లో కంప్లీట్. టమాటా కూడా ట్వంటీ ట్వంటీ రూపీస్ ఇస్తాను. మీకు నచ్చింది ఏం ట్రై చేసినా పర్వాలేదు. ఓకే మేడం, మీ పేరు మేడం? రోహిణి గారు అయితే ఇప్పుడు క్యారెట్ ట్రై చేస్తున్నారు. తీసుకోండి మేడం, టైం స్టార్ట్ చేయండి. ఆవిడ తీసుకోవడం అయితే మంచి ఫుడ్ తీసుకున్నారు, కానీ స్టార్టింగ్లోనే కష్టపడుతున్నారు. సైజు కూడా కొద్దిగా పెద్దదైంది క్యారెట్.
మేడం మధ్యలోనే ఆపేశారు. ఓకే మేడం, మీకు నచ్చిన ఫుడ్ ఏంటి? కీర. మామూలుగా వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ? ఓకే మేడం, తినేసిన తర్వాత చెప్పండి. యాక్చువల్లీ మేడం చూసి నేను తినేస్తారనుకున్నాను, బట్ కాకపోతే ఓకే. మీకు నచ్చిన ఫుడ్ ఏంటి మేడం?
వెజ్ అంటే
పొటాటో. ఓకే, పొటాటో డైలీ తింటారా మీరు వీక్లీ?
సమ్టైమ్స్.
ఓకే. నాన్ వెజ్లో?
నాటుకోడి.
నాటుకోడి. నాటుకోడి పులుసు నాకు కూడా చాలా ఇష్టం అండి.
Two, three, start.
Start చేసి ఆల్రెడీ మనోడైతే చాలా రిస్క్ తీసుకున్నాడు. ఇప్పుడు వచ్చి ఎవరు ట్రై చేయలేదు మిర్చిని అయితే. తమ్ముడైతే ఆరు మిర్చి తిన్నాడు, త్రీ హండ్రెడ్ గెలుచుకున్నాడు. మనం క్యాష్ ఇస్తున్నాం, చేంజ్ టూ హండ్రెడ్ మనకు తెచ్చిస్తాడు. బట్ కాకపోతే ఎక్కడ ట్రై చేయకు, మిర్చి అంటే చాలా ప్రమాదం కొంచెం. బట్ కాకపోతే వెజిటేబుల్ కాబట్టి పర్లేదు, కానీ ఎక్కువ అంతలా ట్రై చేయకు. ఓకే, నీకు నచ్చిన ఫుడ్ ఏంటి?
ఓకే. నాకు మిర్చి అంటే మా అమ్మ చాలా బా- బాగా వండుతుంది. చికెన్ బిర్యానీ అంటే మ- మంచిగా వండుతుంది, అందులో మంచిగా చేస్తుంది.
ఓకే,
అందుకనే నేను
మిర్చిని కూడా వండుతుందా మీ మమ్మీ?
ఆ,
ఓకే సరే, thank you thank you. Money ఇప్పుడు ఈ మనీ గెలుచుకున్నావు కదా, నీకు ఎలా కనిపిస్తుంది?
ఉమ్. మా ఇంట్లోకి సేవ్ అవుతాయి అన్న కొంచెం, అందుకనే అందుకనే తీసుకున్నాను.
ఓకే
మమ్మీ కొంచెం బిజీ ఉంది, అందుకనే మా మమ్మీ జాబ్ లేకుండా తిరుగుతుంది. మా అమ్మ కూరగాయల కన్నా హెల్ప్ అవుతుందని నేను తీసుకున్నాను.
ఓకే, మీ డాడీ ఏం చేస్తారు?
ఇంజనీరింగ్.
ఓకే, ఇంట్లో కూరగాయల కన్నా సరే యూజ్ అవుతాయి అని చెప్పి రిస్క్ మాత్రం చేసాడు ఈ వయసులో కూడా. Okay, thank you thank you. నువ్వు మాత్రం మన ఎంఎంఆర్ రాష్ట్ర రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, మన ప్రేక్షకులు కూడా చెప్పు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, రాష్ట్ర రుచులు.
ఓకే అన్న. ఎంఎంఆర్ ఎంఎంఆర్ లాస్ట్.
ఓకే ఓకే, thank you.
ఓకే అన్న.
మీ పేరు? What is your what is your name? Anjali. Anjali అయితే టమాటా ట్రై చేస్తుంది, చేసిన తర్వాత మనం మాట్లాడవచ్చు. Okay, time ready. Actually ఇప్పుడు వచ్చి టమాటా ఎవరు తినలేదు, అమ్మాయి తింటుంది. చూద్దాం వన్ మినిట్లో ఎన్ని టమాటా తినగలదో. టైం అయిపోతుంది, కాకపోతే రెస్టారెంట్కి వెళ్తే ఎలా మెల్లగా తింటాం అదే ఉంది. లాంగ్వేజ్ ప్రాబ్లం అనుకుంటున్నాను కొద్దిగా. అమ్మాయికి తెలుగు రాదు, మనకి హిందీ రాదు.
ఓకే, వన్ ఒక టమాటా అయితే క్లియర్ చేసింది అమ్మాయి. టైం ఇంకా టైం అప్. వన్ మినిట్లో వన్ టమాటా అయితే తిన్నది. బట్ కాకపోతే అమ్మాయి కూడా మనం ప్రైజ్ మనీ కూడా ఇచ్చిన తర్వాత ఇంకా ట్రై చేస్తారు ఏమన్నా? Any try? Okay, బెండకాయ అయితే ట్రై చేస్తుంది. టైం స్టార్ట్ చేద్దాం. Ready, start. అమ్మాయి బెండకాయ ట్రై చేస్తుంది, బట్ కాకపోతే చాలా స్లోగా తింటుంది అనమాట. ఇందాక ఒక ఆయన అయితే మొత్తం ఒక్కరే పెట్టుకుంటారు. అమ్మాయి పాపం అర్థం కాలేదు ఎలా తినాలో. యాక్చువల్లీ అమ్మాయి అయితే మూడు తిన్నది, మూడు బెండకాయలు తిన్నది. సిక్స్టీ రూపీస్ అయితే గెలుచుకుంది. మనం ప్రైజ్ మనీ ఇచ్చేసిన తర్వాత అమ్మాయికి ఫుడ్ ఏమి ఇష్టం అని మాత్రం టోటల్ టమాటా ఒకటి తింది కాబట్టి సిక్స్టీ నైన్టీన్ రూపీస్ అయ్యింది మనకి. మనమైతే హండ్రెడ్ రూపీస్ ఇద్దాం. Your prize money hundred rupees, ninety rupees అయింది. ఇప్పుడు ఈ ప్రైజ్ మనీ గెలుచుకున్నాక నీకు ఏమనిపిస్తుంది? చాలు. నీకు నచ్చిన ఫుడ్ ఏంటి? Your like food, veg or non veg? Non veg. Non veg పేరు నై పేరు పేరు కూడా లేదంట. ఓకే, ఎంఎంఆర్ రాష్ట్ర రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రేక్షకులందరికీ చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎంఎంఆర్ రాష్ట్ర రుచులు. మే హిందీకు నై, तुमको తెలుగుకు నై, मैं हिंदी थोड़ा थोड़ा नहीं, అది नहीं, నువ్వు తెలుగు నై ఆత. ఓకే, లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటుంది. Thank you. రాజు యాదవ్ గారు అయితే బెండకాయ ట్రై చేస్తారంట. ఓకే, స్టార్ట్ చేద్దాం. టైం కూడా చూసుకోండి ఒకసారి, ఎన్ని బెండకాయలు తింటే అన్ని ట్వంటీస్. బెండకాయ అయితే ట్రై చేస్తారు, టైం చూసుకోవచ్చు మనం. Okay, start. Sir అయితే బెండకాయ హెల్త్కి మంచిదని చెప్పి బెండకాయ ట్రై చేస్తున్నారు. బెండకాయ తినడం వాళ్ళు అనుకుంటా, సార్ కూడా గ్లామర్ బాగా వచ్చింది. సార్ త్రీ కంప్లీట్ చేశారు. సార్ అయితే సిక్స్ ట్రై చేశారు ఆల్రెడీ. సార్ అయితే నైన్ ట్రై నైన్ అయితే చేశారు, బట్ కాకపోతే ఇంకా నోట్లోనే ఉంది. బట్ కాకపోతే నైన్ ట్రై చేశారు కాబట్టి సార్కి అయితే మనం ప్రైజ్ మనీ కూడా ఇచ్చేద్దాం. సార్ ఫోన్పే చేస్తాం సార్ మీకు. టెన్ అయిపోవాలి, కాకపోతే నోట్లోనే ఉండిపోయింది కాబట్టి సార్ ఒకసారి నెంబర్ చెప్పండి sir.
Nine eight double two
సార్ అయితే బెండకాయ ట్రై చేశారు. బెండకాయ తినడం వల్లే సార్ కూడా బెండకాయ లాగా ఉన్నారు. కాకపోతే గ్లామర్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు సార్. అయితే మంచి ఫుడ్ తీసుకున్నారు సార్. హెల్త్ హెల్త్కి మాత్రం ఇది చాలా మంచిది సార్. ఇది అవ్వేలోపు మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి సార్?
అంటే వెజ్లో నాన్ వెజ్?
మీ ఇష్టం, వెజ్లో నాన్ వెజ్.
నాన్ వెజ్లో చికెన్ బిర్యానీ,
ఓకే, వెజ్లో సార్?
వెజ్లో దాల్, నెక్స్ట్ క్యాప్సికమ్,
ఓకే,
పాలకూర అంతే.
మనం వెజ్ తినడం వల్ల హెల్త్కి ఏం ఎన్ని రకాలుగా ఉపయోగం ఉండాలో మనకు ప్రేక్షకులకు చెప్తారా
వెజిటేరియన్ అంటే మసాలా ఫుడ్ తినకుండా వెజ్ తినాలి.
సార్? ఓకే సార్,
వెజిటేరియన్ తింటే కొంచెం హెల్తీగా ఉంటారు, హెల్త్ కూడా బాగుంటుంది.
అయిపోయింది సార్, సక్సెస్ఫుల్ అయ్యింది. వన్ ఎయిటీ రూపీస్ అయితే సక్సెస్ఫుల్ అయింది మనకి. Thank you sir. ఇప్పుడు వెజ్ తినడం వల్ల మన ప్రేక్షకులకి వెజ్ వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటో చెప్తారా?
అంటే నాన్ వెజ్ వల్ల మసాలా ఫుడ్ కాబట్టి ప్రాబ్లం అవుతుంది. వెజ్ తింటే హెల్తీగా ఉంటారు, ఆరోగ్యం బాగుంటుంది.
Okay okay sir, thank you thank you sir. Please subscribe my M M R channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.
MMR రాష్ట్ర రుచులు సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాష్ట్ర రుచులు. Thank you sir, thank you. Madam vegetable task try చేస్తారా madam? Vegetable task prize money. మీరు పచ్చిమిర్చి తిన్నారనుకో మేడం ట్వంటీ రూపీస్ అనమాట. వన్ మినిట్లో ఎన్ని తింటే కీరాకైతే fifty rupees, two minutes time madam. Carrot కూడా ఉంది, టూ మినిట్స్ టైం. కాకరకాయ కానీ తింటే ఫిఫ్టీ రూపీస్ మేడం. ఏదో ట్రై చేయండి మేడం. మేడం అయితే విన్నారు కానీ ట్రై చేయడానికి మాత్రం ఓకే. మనోడైతే బెండకాయ ట్రై చేస్తున్నాడు. మీ పేరు? Kuber. Okay, start time start. మనోడు బెండకాయ అయితే చాలా ఇష్టం అనుకుంటా, ఆల్రెడీ ఇంతకుముందు ట్రై చేశారు. రెండు తిన్నాడు, ఇంకా ట్రై చేస్తున్నాడు. బెండకాయ హెల్త్కి మంచిదని కానీ మనోడు కూడా పక్క నుండి కరెక్ట్గా ట్రై చేశాడు. ఫైవ్ తిన్నాడు మొత్తం టోటల్గా. మనోడైతే హండ్రెడ్ రూపీస్ అయితే గెలుచుకున్నాడు. Thank you bro. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ గెలుచుకున్నా కదా, నీకేమనిపిస్తుంది? ఓకే, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి మీ ఇంట్లో? Biryani, only biryani. Okay, biryani తప్ప వెజ్? వెజ్ లేదు, ఓన్లీ బిర్యానీ. ఓకే, చాలామంది బిర్యానీ ఇష్టపడతారు. మనోడు కూడా అలా బిర్యానీ అంటే చాలా ఇష్టం అంట. అలాగే మన ఎంఎంఆర్ రాష్ట్ర రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe
M M R channel.
Okay, thank you. ఇంకెవరైనా ట్రై చేస్తారా? క్యారెట్. మీ పేరు?
Vizag.
Faizan. Faizan అయితే క్యారెట్ ట్రై చేస్తారంటే మనోడు కూడా క్యారెట్ లాగా స్మూత్గా ఉన్నాడు. ఓకే, టైం స్టార్ట్ చేసుకోవచ్చు. టైం అయితే మన టైం అయితే స్టార్ట్ చేసుకుందాం. టూ మినిట్స్లో క్యారెట్ మొత్తం తింటే ఫిఫ్టీ రూపీస్. ఓకే, ఎన్ని తింటే ఎన్ని. క్యారెట్ అయితే ట్రై చేస్తాడు. ఇప్పుడు వచ్చి క్యారెట్ తిన్న వాళ్ళు ఎవరైతే ప్రైజ్ మీద గెలవలేదు. టూ మినిట్స్లో మనోడు ఎన్ని క్యారెట్లు తింటాడో చూద్దాం. క్యారెట్ సైజు పెద్దది అవడం వల్ల స్లో అవుతుంది. క్యారెట్ కూడా బాగా ముదిరింది. కుర్రాడు మాత్రం లేతగా ఉన్నాడు. లేతగా ఉండడం వల్ల ముదురు కాకరకాయ ముదురు క్యారెట్ తినడానికి టైం పడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఎంఎంఆర్ రాష్ట్ర రుచుల ఛానల్ని. మంచి ఫుడ్ ఉంటుంది మా ఛానల్లో. మంచి ఫుడ్ కావాలంటే ఎంఎంఆర్ రాష్ట్ర రుచులు అనేలాగా ఉండాలి. టాస్క్ మాత్రం కంప్లీట్ చేయలేకపోయాడు. ఇప్పుడు వచ్చి క్యారెట్ తిన్న వాళ్ళు ఎవరు చేయలేదు, బట్ మనోడు కూడా చేయలేకపోయాడు. ఓకే, మీకు నచ్చిన ఫుడ్ ఏంటి? బిర్యానీ. ఓన్లీ బిర్యానీ. వెజ్ వెజ్లో veg non veg biryani, veg non veg, only biryani. Okay, అలాగే మన రాష్ట్ర ఎంఎంఆర్ రాష్ట్ర రుచుల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. మన ప్రేక్షకులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని
అందరు సబ్స్క్రైబ్ చేయండి.
ఎంఎంఆర్ రాష్ట్ర రుచులు.
ఎంఎంఆర్ రాజు.
Thank you, thank you.